విశ్వపాలిని మాతాకి. రేపు మహర్నవమి. మనకు దేవి భాగవతంలో చెప్తారు, నవమి నాడు ఎవరైతే అమ్మవారిని తీక్షణంగా ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో వాళ్ళకి అసలు సమస్తమైనటువంటి భోగభాగ్యాలు సమస్తమైనటువంటి కోరికలు తీరుతాయి అని నేరుగా అమ్మవారే చెప్పిందనమాట. అమ్మవారు నవమి నాడు నన్ను ఎవరైతే ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో నన్ను ఎవరైతే ఉపాసిస్తారో, నన్ను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సమస్త కోరికలు నేను నెరవేరుస్తాను అని చెప్పి అమ్మవారు అభయం ఇచ్చింది. కాబట్టి రేపు మహర్నవమి భక్తులందరూ కూడా మీ మీ ఇంట్లో కానీ, మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి పూజా మందిరంలో కానీ, మండపాల్లో కానీ, దేవాలయంలో కానీ మహర్నవమి నాడు ఆ అమ్మవారిని జగదాంబని ఉపాసించి అమ్మవారికి అర్చన చేయించుకొని అమ్మవారి యొక్క పూజలో పాల్గొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. బలో జగదాంబ విశ్వపాలిని మాతాకి.